మనకి కళలు వస్తూ కదా కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంత వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వల్ల మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటే చూస్తాం ముందుగా ఓం కంస కంసాము దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గుణం కృష్ణం వందే జగద్గుణం అర్జునం వందే జగదేకవి ఓం శ్రీ రాధాకృష్ణ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కాలు వచ్చినాయి అనుకోండి ఏమంటే బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కాలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క ఏమంటే నీళ్లు వచ్చినాయండి కాల్లోకి ఏమంటే నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి చాలా మందిని చూడండి దేవలోకంలోనూ ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఏది కళ్ళలోకి వస్తున్నాయండి అని చెప్పి మంది శిష్యులు నేను చెప్తూ ఉండేవాడు అది ఎలా ఉంటాయంటే నీళ్ళల్లో నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్ళు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడికి కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుతం అవసరం అలాంటి ఈ కళ దేవతలో కళకి వచ్చారు అనుకోండి నీళ్లు నీ కష్టాలు పోతున్నాయి అని అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో పసు ప్రయాణమో వచ్చిననుకోండి మనకి ఇంకా కపి మన యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళకు వచ్చారనుకోండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కళ్ళకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడు కూడా పర్వతాలు దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అలాగే కొంతమందికి శ్మశానాలు కల్లోకి వస్తూ ఉంటాయి ఆ శ్మశానాలు కల్లోకి వస్తూ ఉంటే ఏమవుతూ ఉందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డం తెలియదు శ్మశానం కల్లోకి వస్తే మంచిగా తిరిగి భయం వేస్తుంది అంటే శుభుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరుభూమి భూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్ప అటువంటిప్పుడు అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి మనం మంచిగా వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం కల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇంకా ఏదన్నా ఎవరన్నా మటర్ చేసేసినట్టు కాని లేకపోతే చాక చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కళ్ళలోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అనమాట అదేవిధంగా మనకి ఇంకా కళల్లోకి ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్ గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కల్లోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ్ళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభము అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనం అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తాయి మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈతున్నాము అని అంటాం పాముల కల్లోకి వస్తే పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవత జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనం తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులు అవుతున్నాము అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు కానీ స్పింత్ కల్లోకి వచ్చినట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో ఈ విధంగా ద్వాదశ రాక్షుల వారికి అందరికీ కూడా పన్నెండు రాసుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం గోల్ నెంబర్ వన్ యాక్స్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లో పెట్టుకుంటున్నారు దొంగ విధములు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు మన అమెరికా నెంబర్ కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులు అయినటువంటి రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లలో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నా సార్ రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్ లైన్ ఫ్రాక్చర్ అండ్ జీపీఎస్ సిస్టమ్తో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టమ్తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్డిఎల్లో ఉన్నటువంటి జీపీఎస్ సిస్టమ్ వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళు ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంత అయితే లేదనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటం లాంటివన్నీ కూడా మనం తీసుకుని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషకుని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడని చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంత అండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెమిడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్నాను ఒకరికారు చేశాను ఇప్పుడు అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి డైరెక్ట్గా చేయండి అనాథ పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సదుపులకి సత్పు చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము కంటే ఫస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖచ్చితంగా లేకుండా సింపుల్ గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు ఆనంద పిల్లలకు సేవ చేసుకోవడం సాధవులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మలు తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద కాలం ప్రభావం ఏ విధంగా ఉంటుంది దాని ఫలితాలు తెలుసుకుందాం సింహరాశి ఈ సింహారాశిలో మన వాళ్ళందరూ కూడా సింహరాశి అంటే శివహమేనండి బాబు దాన ధర్మ దాన ధర్మ దాన ధర్మ అంటే మిగతా రాశి మేము చేయట్లేదా అంటే అని అనుకోకూడదు వచ్చింది వీళ్ళు చేయి కొంచెం పెద్దది అనమాట కాబట్టి మీరు కూడా చేయండి ఇప్పుడు మీరు కూడా ఎక్కువ దాన ధర్మాలు చేయండి అనాథ పిల్లలకు చేయండి సాధువులకు చేయండి కనబడిన రోడ్డు మీద కనబడిన సాధువులు డబ్బులు ఇచ్చేయండి అనంద పిల్లలకి వికలాంగులకి పేదవారికి సేవ చేయండి సింహరాశి చరిత్రను మార్చండి ఈ యొక్క సింహరాశి వారికి అందరికి కూడా సప్తమంలో రాహు ఉన్నాడు వద్దురా మీ మొగుళ్ళతో మీరంతా కూడా వాదన చేయొద్దు అంటే వాదన చేస్తా ఉంటారు ఏదే మరి భర్తలు ఇవ్వడు భార్య ఇద్దరు మా ఆవిడ ఆ చిన్న చిన్న విషయాలకి ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి ఇబ్బంది పెట్టేస్తున్నారండి ఇద్దరు అని కంప్లైంట్ ఇచ్చుకునే బదులు ఇద్దరు దూదు చెవుల్లో పెట్టేసుకోవచ్చు కదా శుభ్రంగా ఇద్దరు వ్యవపాధనాలు చేసుకోండి విడాకులు ఎందుకు పోతే చెప్పండి మరి ఆ విధంగా చక్కగా అయినా సరే విధంగా వాదాలు చేసేసుకుంటారు మొత్తం ఆ విధంగా వాదనండి కారకుడు రాహు మీకేం కళ్ళలోకి వస్తాయండి ఎరుగుబొడ్లు కల్లోకి వస్తూ ఉంటాయి మీకు రావట్లేదు కుక్కలు బాగా వస్తూ ఉంటాయి పక్కన పెట్టుకుంటూ మూతులు మూతులు నాపుతూ ఉంటారు కుక్కలకి పిల్లులు కళ్ళలోకి వచ్చిన కుక్కల కళ్ళలోకి వచ్చిన పర్వతాల కళ్ళలోకి వచ్చిన గట్టి బాగా ఎదురుగా ఇది వచ్చిన ఇవన్నీ కూడా ఫోర్లు ఎక్కువ వచ్చిన ఫోర్లు కళ్ళలోకి వచ్చిన ఇవన్నీ కూడా ఏంటంటే అండి మనకి ఈ యొక్క సింహ రాశి వారికి రాహు ప్రభావం వలన ఎలక్ట్రికల్ సామాను కల్లోకి వచ్చినా కూడా మనకి రాహు ప్రేరేపిస్తుంది వితండవాదాలు పెరుగుతాయి తగ్గించాలి ఇకపోతే చక్కగా అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన చక్కగా పనులు లేట్ అయినప్పటికీ కూడా ఏమీ పర్వాలేదండి ఈ శనిగ్రహం వల్ల మీకు కష్టాలు పోయినా కూడా యాక్సిడెంట్లు కాకుండా మీకు ఉంటాడు కాబట్టి ప్రయాణం కూడా చేసేటప్పుడు ఎవరితో చేయకూడదు వాహనాల వస్తుంటే బీ కేర్ఫుల్ ఒక కార్ అసలే కాల్ పంజాగుడి పనిజాసం కాబట్టి నాకు మనం ఓవర్ ఎస్టిమేట్ అనమాట ఆగలేదు కాబట్టి మీరు అలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రయాణాలు ఇక ఈ సింహరాశి వాళ్ళకి ఒక నూతనంగా ఉద్యోగాలు కావాలి అనుకునే వాళ్ళంతా కూడా ఇంటర్వ్యూస్కి వెళ్ళండి చక్కగా ఇంటర్వ్యూలో మీరు విజయాలు సాధిస్తారు తర్వాత ఉద్యోగాలు కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి ఈ రకంగా మీరంతా అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు చేస్తారు తలుపులు కొట్టినట్లు కానీ తలుపులు వేసినట్లు కానీ మీకు కళ్ళలోకి వచ్చిన ఆ సౌన్లో నిలబడినా మీకు కష్టాలు అన్ని కూడా దూరమైపోతున్నాయని మీకు అర్థం ఇంకా వ్యాపారాలు ఏ వ్యాపారాలు చేసుకోవచ్చు ఇవన్నీ మనం వ్యక్తిగత జాతకాల్లో చూద్దాం పరిహారాలు కూడా చూద్దాం ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత చెట్టు చుట్టూ తిరుగుతూ గంటల అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం అంటూ శని చుట్టూ ప్రదక్షణ చేయాలి ప్రతిరోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చెయ్యాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమ శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు గురు నోళ్ళు లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకోవడం విషయా అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అంటూ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి గణయాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటి అలాగే నల్ల కిలో ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలాగే సున్నల్ని మనం మినప పిండితో చేసినటువంటి సున్నండల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మెరియాలని కొంచెం ఉప్పుని తీసుకొని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీతం పైన గుడి దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి మేమన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో